Kajal Agarwal కనిపిస్తూనే కవ్విస్తుంది. గ్లామర్ క్వీన్ గా దశాబ్ద కాలంగా టాలీవుడ్ ని ఏలింది. కట్ చేస్తే చేతిలో లాఠీ, కాకి చొక్కా, సడన్ గా శివంగిలా మారి క్రిమినల్స్ వెంట పడుతోంది. మంగళవారంలో కవిస్తూనే భయపెట్టిన పాయల్ రాజ్పుత్ ఈ శుక్రవారం మాత్రం లేడీ పోలీస్ గా మారిపోయింది. మరి ఇద్దరు లేడీస్ లాఠీ పడితే బాక్సాఫీస్ సరెండర్ అయిందా, సీన్ రివర్స్ అయిందా? మొత్తంగా satyabhama రక్షణ సినిమాల ఫైనల్ రిపోర్ట్ ఏంటో మీరే చూసేయండి.
కాజల్ గ్లామర్ రోల్స్ కాదని సీరియస్గా పోలీస్ పాత్రలో చేసిన ప్రయోగం satyabhama. లేడీ ఓరియంటెడ్ మూవీస్లో కొంతవరకు సేఫ్ జోన్ అనుకున్నదే క్రైమ్ ఇన్వెస్టిగేటివ్ మూవీస్. అందుకే సెలెక్ట్ చేసుకుందా, అలా కలిసి వచ్చిందా? కానీ మంచి సబ్జెక్ట్ ఎంచుకుంది కాజల్. కాజల్ ఓ పోలీస్ ఆఫీసర్. ఏ కేసు తీసుకున్నా సాల్వ్ చేయకుండా ఉండదు. కానీ ఓసారి ఒక లేడీని కాపాడలేకపోతుంది. ఆ గిల్ట్తో ఒకవైపు క్రిమినల్ పట్టుకునే ప్రయత్నాలు, మరోవైపు ఇలా క్రైమ్ ఇన్వెస్టిగేషన్తోనే కథ మొదలై అలానే ఎండ్ అవుతుంది. కాజల్ కాప్ పాత్రలో బాగానే సెట్ అయినా కొన్ని సీన్స్ చూస్తే మాత్రం తెలుగు సినిమాలు అంతే ఇలా అనేలా ఉన్నాయి. కానీ ఓవరాల్గా కథ, కథనం, మ్యూజిక్ బాగానే సెట్ అయ్యాయి. చాలా వరకు సెకండ్ హాఫ్ నెరేషన్ మీదే మిక్స్డ్ టాక్ వస్తోంది. సేమ్ డే వచ్చిన రక్షణ కూడా లేడీ ఓరియంటెడ్ మూవీనే. ఇందులో హీరోయిన్ కూడా పోలీస్ ఆఫీసరే. ఇక్కడ క్రైమ్ను సాల్వ్ చేసే ప్రాసెస్లో జనాలకు రక్షణ ఎలా కరువైందో చెప్పే ప్రయత్నం చేసింది ఫిల్మ్ టీం. కానీ నాసిరకం యాక్టింగ్, ఓ మాదిరి నెరేషన్ సినిమాకు మిక్స్డ్ టాక్ తెచ్చింది.